నా బెస్ట్ ఫ్రెండ్, వాడితోనే నీ పెళ్లి ఫిక్స్ చేశాను. ఏంటి సైలెంట్గా ఉన్నావు? అమ్మా నాన్నకి ఫోన్ చేశాను, వచ్చేస్తున్నారు. వాళ్ళు ఈ పెళ్లి విషయంలో చాలా హ్యాపీగా ఉన్నారు. ఒకసారి మొబైల్ ఇవ్వు. జోగిందర్తో నీ పర్సనల్ నంబర్ లేదని చెప్పాను. చలో చలో, ఇలాంటప్పుడు లోన్లీగా ఉండటం కరెక్ట్ కాదు. చలో.
సారీ నాన్న, నా వల్ల మీరు చాలా హర్ట్ అయినట్టున్నారు.
నేను హట్ అయి తాగట్లేదమ్మా, చాలా హ్యాపీగా తాగుతున్నాను.
అదేంటి నాన్న?
కొన్నిసార్లు పోలీసులు చేయలేని పని రౌడీలు చేస్తారని రాజీవ్ అడ్వైజ్ చేశాడు. అందుకే ఆ సాయిగాడిని వేసేమని రౌడీలను పంపించాను.
ఇప్పటిదాకా నేను బాధపడుతుంది సాయి నాకు దక్కడేమోనని నాన్న. సాయి నాకు ఎప్పటికీ దక్కడనుకుంటే నేను మీకు దక్కను. ఏ నీకి పద.
ఎక్కడికి? చైత్ర, ఏమైంది? ఏమైంది?
హలో
Chaitra, this is Simran. భయ్యా నాకు వేరే వాడితో మ్యారేజ్ ఫిక్స్ చేశాడు. 1 అవర్లో marriage. I'm trying to contact Sai but his number is not reachable. Please inform this to Sai, please.
ఏమైంది? ఎవరు ఫోన్?
సిమ్రన్కి వాళ్ళ అన్నయ్య బలవంతంగా వేరే వాడితో పెళ్లి చేయబోతున్నాడంట. కాసేపట్లో పెళ్లి అంట. ఇమీడియట్గా సాయికి విషయం చెప్పాలి.
నీకేమన్నా పిచ్చా? సైలెంట్ గా ఉండు, సాయితో ఏం చెప్పకు. సిమ్రన్ కి పెళ్ళైపోతే నీ లవ్ కున్న ఓన్లీ హర్డన్ క్లియర్ అయిపోతుంది. ఆ తర్వాత నీకు సాయికి గ్రాండ్ గా మ్యారేజ్.
సాయి ఎక్కడ చచ్చావు? గంట నుంచి ట్రై చేస్తున్నా, ఫోన్ ఎత్తవే.
ఫోన్ కార్లో ఉంది. అయినా లిఫ్ట్ చేసినా బై మిస్టేక్ వచ్చిందంటావుగా.
నిన్ను కొట్టించమని మా నాన్న మనుషుల్ని పంపించాడు. పదా ఇక్కడి నుంచి.
ఈ టైంలో భయపడితే మీ నాన్న నిజంగానే నాకు నీ మీద ప్రేమ లేదనుకుంటాడు. రాణి, ఎవడొస్తాడో చూస్తాను.
నా భయం అది కాదు, సిమ్రన్కి వాళ్ళ అన్నయ్య వేరే వాడితో పెళ్లి చేస్తున్నాడు. ఈ పెళ్లి కనుక జరిగితే నువ్వు సిమ్రన్ని మిస్ అవుతావు.
పిల్లెక్కడా?
అయ్యి అది కాదు సార్,
ఇంకెంతకాలం నన్ను మోసం చేస్తారా మీరు?
అరే మోసం చేయలేదు కాదండి అసలు.
అలాగే. హలో, ఈ క్షణం నుంచి ఈ కథకి రైటర్ని పబ్లిషర్ని నేనే. ఎప్పటిదాకా నువ్వు ఖర్చు పెట్టినంత ఇంట్రెస్ట్తో సహా నీ అకౌంట్లో క్రెడిట్ అయిపోద్ది. పెట్టే ఫోను.
సార్ నచ్చారు సార్, సూపర్ సార్. మనకి ఎవరు ఎలా కలిసి వస్తుందండి?
ఏ
మన కృష్ణ.
లైఫ్లో చాలా ప్రేమ కథలు రాశాను, ఫస్ట్ టైం జీవితం రాస్తున్నాను. సాయి ఎక్కడున్నాడో చెప్పు ప్లీజ్.
బండి ఎక్కండి సార్.
ఉంటుంది.
అసలు కథేంటయ్యా?
చదువుకోండి.
ఇదిగో.
ఈ కథకు రైటర్ మా సారే.
ఏమయ్యా, మీ ఇష్టం వచ్చినట్టు రాయడానికి ఏమైనా రియాలిటీ షోలు అనుకున్నారా? Real life.
Sir మేము రాసింది అక్కడ జరగట్లేదు, అక్కడ జరిగింది మేము రాస్తున్నాం.
ఆగు. పిలిచిన వాడు సైలెంట్, పెళ్ళాపిన వాడు వైలెంట్, మధ్యలో నేనేంటి? పిప్పర్మెంటా?
భోజనాలు రెడీగా ఉన్నాయి, కాముగా తినేసిపో.
నేను భోజనానికి రాలేదు, నాకు సమాధానం కావాలి. నీ ఇష్టం వచ్చినట్టు దాన్ని ప్రేమించేసి పెళ్ళిళ్ళు ఆపేస్తావా మధ్యలో వచ్చేలాగా?
ఏ, అడగడానికి నువ్వెవడు?
సంఘమిత్ర, ఫ్రంట్ టు సొసైటీ.
ఏంటి నీ ప్రాబ్లం?
ఏంటి నీ ప్రాబ్లం అంటావేంటి? నీ ఇష్టం వచ్చినట్టు ఇద్దరు అమ్మాయిలు చేసుకుంటే సంఘాన్ని నీకు హారతలు ఇవ్వడానికి నువ్వేమైనా దేవుళ్ళ ఫీల్ అవుతున్నావా?
కాదు.
కానప్పుడు బోత్ the things మూసుకుని సంఘం చెప్పినట్టు చెయ్యి. 100 మందిని ప్రేమించుకో, అది నీ పర్సనల్ ప్రాబ్లం. కానీ ఒక్కళ్ళనే పెళ్లి చేసుకో, అది సంఘం rule. Rule is rule, rule for all.
మళ్ళీ చెప్పండి.
ఇది కూడా 2 సార్లు చెప్పాలా? నువ్వు 100 మందిని ప్రేమించు, మాకు ప్రాబ్లం లేదు. But you should marry one girl at a time.
అంటే 99 మందిని మోసం చేయమంటావా?
నేనెక్కడన్నాను? నేను మాట్లాడిన దానిలో అంత డెప్త్ ఉందా?
చూడండి, లైఫ్లో మనం ప్లాన్ చేయకుండా చేసే ఒకే ఒక్క పని ప్రేమించడం. అది నా విషయంలో రెండుసార్లు జరిగింది. నాకు మోసం చేసే ఉద్దేశం లేదు కాబట్టి అది తప్పు అనిపించలేదు.
ఏంటండి మీ వాడు అలా మాట్లాడుతుంటే నిల్చుని చూస్తున్నారు? తండ్రిగా మీకు ఏ బాధ్యత లేదా? అదే మీ ప్లేస్లో నేనుంటానా?
చెప్పండి, ఉంటే ఏం చేస్తారు?
ఖచ్చితంగా ఒకళ్ళతోనే పెళ్లి జరిపించేవాడిని.
చాలా కరెక్ట్గా చెప్పారు, నాకు అదే చేయాలనుంది. ఇద్దరిలో ఎవరిని చేసుకుంటే కరెక్ట్ మీరే డిసైడ్ చేయండి. ఈ అమ్మాయా ఆ అమ్మాయా?
ఇందులో ఆలోచించేదేముంది, ఆల్రెడీ సెటప్ రెడీగా ఉంది కాబట్టి ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోమనండి. అందరూ ఆశీర్వదించి వెళ్తాం. ఏం గురూజీ?
ఏంట్రా ఇందాక ఈ ఆన్సర్ చెప్పినందుకే కదరా ఈ సంఘమిత్ర వీళ్ళందరూ కలిసి కొట్టడానికి వచ్చారు. సార్, మీరు అడిగిన దానికి మా దగ్గర సొల్యూషన్ లేదు సార్.
నేను ఎంతోమంది ప్రేమికుల్ని చూశాను. వాళ్ళందరూ ప్రేమ పేరు చెప్పి ప్రేమించడం తప్ప మిగతావన్నీ చేస్తారు. ఇతను సిన్సియర్గా ప్రేమించాడు. ఇతని ప్రేమలో నిజాయితీ ఉంది. కానీ మా దగ్గర సొల్యూషన్ లేదు.
అవునండి, నాకు ఏం చేయాలో తెలియక ఏదేదో చేయాలని ట్రై చేశాను.
సో ఈ వ్యవహారం మన వల్ల ఏది కాదు. ఇద్దరిలో ఎవరినో ఒకరిని చేసుకున్నా రెండో వాళ్ళు బాధపడతారు. పోనీ ముగ్గురిని విడివిడిగా ఉండమంటే ముగ్గురు హ్యాపీగా ఉండలేరు. ముగ్గురు కలిసి ఉండండి రానాలంటే అది చెప్పగలిగే మెచ్యూరిటీ మనకు లేదు. సో ఈ ప్రాబ్లం మనది కాదు, వాళ్ళది. పరిష్కారం కూడా వాళ్ళకే వదిలేద్దాం.
నువ్వు నాతో నేనే నీ లైఫ్ అన్నప్పుడు నాకింకేమీ అవసరం లేదనిపించింది. అదే మాట నువ్వు ఇంకొకరితో అన్నావని తెలిసి నాకు అసలు ఈ లైఫే వద్దనిపిస్తుంది.
తను కూడా నా లవర్ అని నీకు తెలియకముందు ముగ్గురం హ్యాపీగా ఉన్నాం. అప్పుడున్నది ఇప్పుడు లేనిది ఏంటో తెలుసా? ఇన్సెక్యూరిటీ.
ఇది ఇన్సెక్యూరిటీ కాదు సాయి. నేనంటూ నీ లైఫ్లోకి వస్తే నువ్వు నా కోసమే నవ్వాలి, నా కోసమే ఏడవాలి, నా గురించి మాత్రమే ఆలోచించాలి అని అనుకుంటాను. అలాంటిది నీ లైఫ్లో నేనేంటో తెలియకపోతే నీతో హ్యాపీగా ఎలా ఉంటాను?
కరెక్టే. నీకో విషయం తెలుసా? నువ్వు చైత్రతో పాటు నా మనసులో నెంబర్ 1 ప్లేస్లోనే ఉన్నావు.
నంబర్ 1లో 1 ఉంటుంది సాయి, కానీ ఆ ప్లేస్ మా ఇద్దరికీ ఇస్తా అంటున్నావు. How is it possible?
తను నన్ను లవ్ చేస్తుందని నీకు తెలుసు, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని తనకీ తెలుసు. మీ ఇద్దరిలో ఒకరు నన్ను లవ్ చేస్తున్నారని ఇంకొకరు డ్రాప్ అయ్యారా? నా ప్రేమను మ్యాథమెటిక్స్లా క్యాలిక్యులేట్ చేసి ఎకనామిక్స్లా ఖర్చు చేసి చెప్పలేను. నాకు మీ మీద ఉన్నది ప్రేమే, ఇంకేం కాదు. సొసైటీ మన గురించి ఏమనుకుంటుందని నేను ఆలోచించడం లేదు. దేవుళ్ళలో చాలామందికి ఇద్దరేసి భార్యలు ఉన్నారని లాజిక్లు చెప్పడం లేదు. లవ్వుని మించిన లాజిక్ లేదు. మీరు నన్ను, నేను మిమ్మల్ని కాదనుకోడు ఎంతసేపు? ఒక్క సెకండ్. నేనే కాదు, మీరు కూడా నన్ను కావాలని అనుకుంటున్నారు, కానీ ఒక్కరికే కావాలనుకుంటున్నారు. ఇద్దరికీ కావాలనుకోండి, ముగ్గురం బాగుంటాం. కావాలనుకోవడం జీవితం. నేను లేకుండా మీరు ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ మీరు లేకుండా నేను మాత్రం అస్సలు ఉండలేను. దయచేసి మీ ఇద్దరు ఒకటవ్వడానికి ట్రై చేయండి. అంతేగాని నన్ను రెండుగా విడగొట్టాలని ఆలోచించొద్దు. మీ ఇద్దరిలో నేను ఏ ఒక్కరిని వదులుకోలేను, వదులుకోలేను.
సాయి,
సాయి, సాయి, సాయి,
హాస్పిటల్కి ఫోన్ చేయరా. భయ్యా, సాయికి ఏదైనా అయితే నేను నీకెప్పటికీ దక్కను.
నీకేం అవ్వదు సాయి.
నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్పండి. మన ముగ్గురు కలిసి బతకగలని నమ్మకం ఉందా లేదా?
ఉంది.
ఉంది. మాకు నువ్వు కావాలి సాయి.
నువ్వు లేకుండా మేము ఉండలేం సాయి.
పోయి పోయి ఇప్పుడు చెప్తారంటే, అయినా కోరికలున్నాడు ఎప్పుడు తొందరగా పోడంట. చూస్తుంటే నేను బతికేసేలా ఉన్నాను. మీతో కలిసి బతకడానికైనా సరే నేను ఖచ్చితంగా బతికొస్తాను. వచ్చిన తర్వాత మాట మార్చకండి ప్లీజే. ఓసే అమ్మ, నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళే.
పక్కనే ఉందిరా, వచ్చేస్తుంది.
ఒరే అంబులెన్స్ ఎదురా. ఒరే నన్ను బతికించండి రా, పెళ్లి చేసుకోవాలి.